మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడు, స్టైలిష్ స్టార్ Allu అర్జున్ సోదరుడు Allu Sirish జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో గీతామయి వృద్ధులాశ్రమం నందు వృద్ధులకు అల్పాహార విందు, అలాగే కేక్ కటింగు, అభిమానుల సమక్షంలో కేక్ కటింగు, అలాగే పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. Allu Sirish ఆ, సినీ రంగంలో ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పని నెల్లూరు జిల్లా చిరంజీవి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా స్టైలిష్ స్టార్ Allu అర్జున్ గారి తమ్ముడు Allu Sirish Birthday ఈరోజు గీతామయి వృద్ధుల ఆశ్రమంలో వాళ్ళకి చక్కటి అల్పాహార విందు ఏర్పాటు చేసి మంచి కార్యక్రమం చేపట్టాము.